ఈ వర్షాకాలంలో మనకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఒక దివ్య ఔషధం నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అందరికీ నమస్కారం. నేను మీ దుర్గను. Durga HomeTalksకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కరివేపాకు కారం పొడిని నేను చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక పెనం కానీ మూకుడు కానీ పెట్టుకోవాలి. అందులోకి ఎండుమిరపకాయలను వేయించుకోవాలి. పెనం మీద ఎండుమిరపకాయలను వేసి సన్నని మంట మీద వేపుకోవాలి. ఎక్కువ మంట పెడితే మాడిపోతాయి. పక్కకు తీసి పెట్టిన తర్వాత ధనియాలు కూడా పెనం మీద వేపుకోవాలి. ధనియాలను కూడా సన్నని సెగ మీద వేపుకోవాలి. ఈ వర్షాకాలంలో చిన్న చిన్న జ్వరాలు రాకుండా ధనియాలు చేస్తుంది. ఈ కరివేపాకు కారం పొడిని దోశలోకి కానీ ఇడ్లీలలోకి కానీ వేసుకుంటే చాలా మంచిది. ధనియాలు వేగిన తర్వాత ఒక ప్లేటులోకి ఇలా తీసుకుంటున్నాను. తరువాత రెండు వెల్లుల్లి గడ్డలను తీసుకున్నాను. మళ్ళీ అదే పెనం మీద కరివేపాకును కూడా వేయించాను. మిరియాలు తీసుకున్నాను. మిరియాలు మనం తినే కారాన్ని బట్టి కొన్ని వేసుకున్నాను. మిరియాలు వేయడం వలన దగ్గు, జలుబు రాకుండా, ఇంకా గొంతు సంబంధించిన సమస్యలు రాకుండా ఉంటుంది. ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, ధనియాలు, కరివేపాకు, జీలకర్ర అన్నీ ఇలా వేపుకున్నాను. తర్వాత కరివేపాకును కూడా కొద్దిసేపు వేయించుకొని ఇలా ప్లేట్లో వేసుకున్నాను. ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేపుకున్నాను. తరువాత కొద్దిగా జీలకర్రను తీసుకొని ఇలా వేపుకుంటున్నాను. ఇది ఎక్కువసేపు వేయించనక్కర్లేదు, కొద్దిగా వేపినా సరిపోతుంది. పిల్లలకు లంచ్ బాక్స్లోకి, టిఫిన్ బాక్స్లోకి ఈ కారం పొడిని పెడితే చాలా ఇష్టంగా తింటారు. అన్ని ఇంగ్రీడియంట్స్ని వేయించిన తర్వాత కొద్దిసేపు బాగా చల్లారనివ్వాలి.
పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ప్లీజ్. తరువాత మిక్సీ జార్లో అన్నీ వేసుకున్న తర్వాత ఇలా రాళ్ళ ఉప్పును వేసుకుంటున్నాను. రాళ్ళ ఉప్పు వేసిన తర్వాత ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కారం పొడి, కరివేపాకు కారం పొడిని రెడీ చేశాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే గనుక లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.